నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము చతుర్నవతితమః సర్గః, తొంభై నాలుగవ సర్గ. శ్రీరాముడు సీతకు చిత్రకూట పర్వతపు శోభను చూపుట. దీర్ఘకాలోషితస్తస్మిన్ గిరౌ గిరివన ప్రియః వైదేహ్యాః ప్రియమాకాంక్షన్ స్వం చ చిత్తం విలోభయన్. అథ దాశరథిశ్చిత్రం చిత్రకూటమదర్శయత్ భార్యామమరసంకాశః శచీమివ పురందరః. దేవతా సమానుడు, గిరులందును వనములందును ప్రీతి కలవాడు అయిన ఆ రాముడు ఆ పర్వతముపై చిరకాలము నుండి నివసించుచు సీతకు ప్రియమును చేకూర్చుటకును తన మనోవినోదమునకును చిత్రమైన ఆ చిత్రకూట పర్వతమును దేవేంద్రుడు శచీదేవికి చూపించినట్లు చూపించెను. నరాజ్యాద్భ్రంశనం భద్రే న సుహృద్భిర్వినా భవః మనో మే బాధతే దృష్ట్వా రమణీయమిమం గిరిం. మంగళప్రదురాలవగు ఓ సీతా, ఈ సుందరమైన పర్వతమును చూచుచుండుటచే రాజ్యభ్రంశముగాని స్నేహితులకు దూరమైపోవుటగాని నా మనస్సును బాధించుటలేదు. పశ్యే మమచలం భద్రే నానాద్విజగణాయుతం శిఖరైః ఖమివోద్విద్ధైర్ధాతుమద్భిర్విభూషితం. ఓ మంగళప్రదురాలా, ఈ పర్వతము అనేక విధములైన పక్షులతో నిండి ఉన్నది. గైరికాది ధాతువులు కల దీని శిఖరములు ఆకాశమును పొడుచుచున్నట్లున్నవి. చూడుము. కేచిద్రజత సంకాశాః కేచిత్ క్షతజ సన్నిభాః పీతమాంజిష్టవర్ణాశ్చ కేచిన్మణివరప్రభాః పుష్యార్కకేతకాభాశ్చ కేచిద్జ్యోతిరసప్రభాః విరాజంతే చలేంద్రస్య దేశాధాతు విభూషితాః. వివిధములైన ధాతువులతో నిండిన ఈ పర్వత ప్రదేశములలో కొన్ని వెండి వలెను, కొన్ని రక్తము వలెను, కొన్ని పచ్చని మంజిష్ట వలెను, కొన్ని ఇంద్రనీల మాణిక్యముల వలెను, కొన్ని పుష్యరాగముల వలెను, స్ఫటికముల వలెను, మొగలి పువ్వుల వలెను, కొన్ని నక్షత్రముల వలెను, కొన్ని పాదరసము వలెను ప్రకాశించుచున్నవి. నానా మృగగణద్వీపిత రక్ష్వృక్షగణైర్వృతః అదుష్టైర్భాత్యయం శైలో బహుపక్షి సమాయుతః ఈ చిత్రకూట పర్వతముపై అనేక విధములైన మృగములు, పులులు, చిరుతపులులు, భల్లూకములు క్రూరత్వమును విడచి నివసించుచున్నవి. ఎన్నియో పక్షుల సమూహములు కూడా దీనిపై ఉన్నవి. ఆమ్రజంభసనైర్లోధ్రైః ప్రియాలైః పనసైర్ధనైః అంకోలైర్భవ్యతినిశైర్బిల్వతిండుకవేణుభిః కాశ్మర్యారిష్టవర్ణైర్మధూకైస్తిలకైస్తథా బదర్యామలకైర్నీపైర్వేత్రధన్వనబీజకైః పుష్పవద్భిః ఫలోపేతైశ్ఛాయావద్భిర్మనోరమైః ఏవమాదిభిరాకీర్ణః శ్రియం పుష్యత్యయం గిరిః. ఈ పర్వతముపై పుష్పములతోనూ ఫలములతోనూ నిండి అధికమైన నీడనిచ్చు మామిడి, నేరేడు, వేగిస, లొద్దుగు, మోరటి, పనస, చండ్ర, ఊడుగు, తినిసము, మారేడు, తుమ్మికి చెట్లు, వెదుళ్ళు, గుమ్ముడు, వేప, ఉలిమిరి, ఇప్ప, బొట్టుగు, రేగి, ఉసిరి, పేము, ఏరుమద్ది, దానిమ్మ చెట్లు, ఇంకను ఈ విధమైన అనేక చెట్లు అంతటా వ్యాపించి ఉన్నవి. వీటితో ఇది చాలా శోభాయుక్తముగా ఉన్నది. శైలప్రస్థేషు రమ్యేషు పశ్యేమాన్ రోమహర్షణాన్ కిన్నరాన్ ద్వంద్వశో భద్రే రమమాణాన్ మనస్వినః. ఓ మంగళప్రదురాలా, చూచువారికి రోమాంచము కలిగించువారు, ఉత్తమమైన మనస్సు కలవారు అయిన ఈ కిన్నరులు పర్వతముల చర్యలపై జంటలు జంటలుగా విహరించుచున్నారు. వీరిని చూడుము. శాఖావసక్తాన్ ఖడ్గాంశ్చ ప్రవరాణ్యంబరాణి చ పశ్య విద్యాధర స్త్రీణాం క్రీడోద్దేశాన్ మనోరమాన్. విద్యాధరులు వారి స్త్రీలు విహరించు మనోహరమైన ప్రదేశములను, వృక్ష శాఖలకు తగిల్చిన వారి ఖడ్గములను, శ్రేష్టములైన వారి వస్త్రములను చూడుము. జల ప్రవాహైరుద్భేదైర్నిష్యందైశ్చ క్వచిత్ క్వచిత్ స్రవద్భిర్భాత్యయం శైలః స్రవన్మద ఇవ ద్విపః. ఈ పర్వతము మీద కొన్ని చోట్ల జలము ప్రవహించుచున్నది, కొన్ని చోట్ల భూమిని భేదించుకుని జలము పైకి వచ్చుచున్నది. అందుచేత ఈ పర్వతము మదోదకము స్రవించుచున్న ఏనుగు వలె ప్రకాశించుచున్నది. గుహా సమీరణో గంధాన్ నానా పుష్పభవాన్ వహన్ ఘ్రాణతర్పణమభ్యేత్య కం నరం న ప్రహర్షయేత్. గుహలలోని వాయువు అనేక విధములైన పుష్పముల సువాసనలను మోసికొని ఘ్రాణేంద్రియమునకు అనగా నాసికకు తృప్తి కలుగునట్లు వీచుచున్నది. దీని వలన ఆనందము కలుగని వారు ఎవరైనా ఉందురా? యదీహ శరదో నేకాస్త్వయా సార్ధమనిందితే లక్ష్మణేన చ వత్స్యామి నమాం శోకః ప్రధక్ష్యతి. ఎవ్వరిచేతనూ నిందింపబడని ఓ సీతా, నీతోనూ లక్ష్మణునితోనూ కలిసి ఇక్కడ ఎన్ని సంవత్సరములు నివసించిననో నన్ను శోకము పీడింపదు. బహుపుష్పఫలే రమ్యే నానాద్విజగణాయుతే విచిత్రశిఖరే హ్యస్మిన్ రతవానస్మి భామిని. అనేకములైన పుష్పములు ఫలములు వివిధములైన పక్షిగణములు కల విచిత్రములైన శిఖరములు గల రమ్యమైన ఈ పర్వతమునందు నాకు చాలా ప్రీతి కలుగుచున్నది. అనేన వనవాసేన మయా ప్రాప్తం ఫలద్వయం పితుశ్చానృణతా ధర్మే భరతస్య ప్రియం తథా. ఈ వనవాసము చేయుటచే తండ్రి రుణమును తీర్చుట, భరతునకు సంతోషము కలిగించుట అను రెండు ఫలములు నాకు లభించినవి. వైదేహి రమసే కచ్చిత్ చిత్రకూటే మయా సహ పశ్యంతి వివిధాన్ భావాన్ మనోవాక్కాయ సమ్మతాన్. ఓ సీత, నాతో కలిసి నివసించుచున్న నీవు మనోవాక్కాయములకు అనుకూలమైన వస్తువులను చూచుచూ ఈ చిత్రకూట పర్వతము మీద ఆనందముగా ఉండగలుగుచున్నావా? ఇదమేవామృతం ప్రాహూ రాజ్ఞిరాజర్షయః పరే వనవాసం భవార్థాయ ప్రేత్య మే ప్రపితామహాః. రాజునకు మరణానంతరము ఉత్తమ జన్మ లభించుటకై ఈ వనవాసమే అమృతము వంటిదని నా ముత్తాతలైన ప్రాచీనులగు రాజర్షులు చెప్పిరి. శిలాః శైలస్య శోభంతే విశాలాః శతశోభితః బహుళా బహుళైర్వర్ణైర్నీలపీతసితారుణైః. అనేకమైన నీలము, పసుపు, తెలుపు, ఎరుపు రంగులతో విశాలమైన వందల కొలది రాళ్లు ఈ పర్వతమునకు చుట్టుప్రక్కల ప్రకాశించుచున్నవి. నిశిభాస్త్యచలేంద్రస్య హుతాశన శిఖా ఇవ ఓషధ్యస్వప్రభా లక్ష్మ్యా భ్రాజమానాః సహస్రశః.
పర్వతశ్రేష్టమైన ఈ చిత్రకూటము మీద రాత్రులందు వేల కొలది ఓషధులు తమ తమ కాంతుల శోభతో ప్రకాశించుచు అగ్నిశిఖల వలె కనబడుచున్నవి. కేచిత్ క్షయనిభాదేశాః కేచిదుద్యాన సన్నిభాః కేచిదేకశిలాభాంతి పర్వతస్యాస్య భామిని. ఓ సీతా, ఈ పర్వతము మీద ఉన్న కొన్ని ప్రదేశములు గృహముల వలెను, కొన్ని ప్రదేశములు ఉద్యానవనముల వలెను, కొన్ని ప్రదేశములు ఏకశిలల వలెను ప్రకాశించుచున్నవి. భిత్వేవ వసుధాం భాతి చిత్రకూట సముత్థితః చిత్రకూటస్య కూటోసౌ దృశ్యతే సర్వతః శుభః. ఈ చిత్రకూట పర్వతము భూమిని చీల్చుకుని పైకి వచ్చినట్లు కనబడుచున్నది. ఎదుట కనబడుచున్న దాని శిఖరము అంతటను రమణీయముగా ఉన్నది. కుష్ఠస్థగర పున్నాగ భూర్జపత్రోత్తరచ్ఛదాన్ కామినాం స్వాంతరాన్ పశ్య కుశేషయదళాయుతాన్. కాములు ఇచ్చట కుష్ఠ స్థగర పున్నాగ భూర్జ వృక్షముల ఆకులను పద్మముల రేకులను పైన పరచి మంచి శయనములను ఏర్పరచుకొని ఉన్నారు. వాటిని చూడుము. మృదితాశ్చాపవిద్ధాశ్చ దృశ్యంతే కమలస్రజః కామిభిర్వనితే పశ్య ఫలాని వివిధాని చ. ఓ సీతా, ఇక్కడ కాముకులు నలిపివేసి పారవేసిన పద్మములతో గుచ్చిన మాలలు అనేక విధములైన ఫలములు పడి ఉన్నవి చూడుము. వస్వౌకసారాం నళినీ మత్యేతీవోత్తరాన్ కురూన్ పర్వతశ్చిత్రకూటోసౌ బహుమూల ఫలోదకః. అనేక విధములైన దుంపలు ఫలములు ఉదకము గల ఈ చిత్రకూట పర్వతము అలకాపురి పట్టణమును సౌగంధిక సరస్సును ఉత్తర కురుదేశమును కూడా మించి ఉన్నది. ఇమం తు కాలం వనితే విజహ్రివాన్ త్వయా చ సీతే సహ లక్ష్మణేన చ రతిం ప్రపత్స్యే కులధర్మవర్ధనీం సతాం పథి స్వైర్నియమైః పరైః స్థితః. ఓ సీతా, నేను నీతోనూ లక్ష్మణునితోనూ కలిసి ఇక్కడ విహరించుచు ఉత్తమమైన నియమములతో సత్పురుషుల మార్గమునందు సంచరించుచు కులమును ధర్మమును వృద్ధి పొందించు ఆనందమును పొందగలను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే చతుర్నవతితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.